So welcome to Sri SitaRama Kuteeram. అందరికీ జై శ్రీరామ్, గుడ్ మార్నింగ్, జై గోమాత. సో వీళ్ళు బెంగళూరులో ఉంటారండి, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. వీళ్ళకేంటంటే గోమాతలు అంటే చాలా ఇష్టము. ఒక గోవుని దానం కూడా చేశారనమాట. సో దానం చేసిన తర్వాత వదిలేయకుండా ఇట్లా అప్పుడప్పుడు వచ్చి గోసేవ చేసుకుంటూ వెళ్తుంటారు. సో వాళ్ళకు ఒక క్యూట్ బేబీ కూడా ఉంది, నేను మీకు పాపని కూడా చూపిస్తాను వీడియోలో.
వెళ్ళు లక్ష్మి, వెళ్ళు మహాలక్ష్మి.
సో ఇంకా క్లీన్ అవ్వాలి అంటుంది,
అదా
అస్సలు పెండలు ఉండొద్దు ఇంత కూడా, మొత్తం క్లీన్ అయితే అప్పుడు అటు పోతుంది అనమాట అమ్మగారు. సో దాని పేరు మహాలక్ష్మి.
అక్క, ఇంక ఈ మ్యాట్స్ కడగక్కర్లేదా?
కడుగుతాం రోజు, డైలీ డైలీ కడిగితేనే అమ్మా
కడుగుతారుగా, బయట కట్టేసాక కడుగుతారా? మహాలక్ష్మిని బయట కట్టేసాక కడుగుతారా?
అంతే. అయితే ఒక్కొక్కసారి మరీ గలీజ్గా ఉంటే కడిగేసే పాలు తీస్తాం, అది ఆమె పాలు ఇయ్యదు గలీజ్ ఉంటే.
ఉమ్, ఉమ్.
మహాలక్ష్మి చాలా సిస్టమేటిక్. గలీజ్ ఉందనుకో జరుగుతుంది జరుగుతుంది, అస్సలు పాలు తీయనియదు. అందుకని కంపల్సరీగా ఒక్కసారి వాటర్ వాష్ చేసినట్టు చేసి కడిగేస్తాం అన్నమాట. సో నిజంగా గోసేవ చేసుకోవడంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అనుభవాన్ని వీళ్ళు స్వయంగా అనుభవించారు కాబట్టి వాళ్ళు ఎప్పుడొచ్చినా గోసేవ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ కూడా నేను చెప్పిస్తాను. యాక్చువల్గా ఇద్దరు కలిసి చేస్తారు, కానీ ఏంటంటే తను మహాలక్ష్మి కోసం అని చెప్పి ఆకుకూరలు తేయడానికి మార్కెట్కి వెళ్ళారు. వచ్చినప్పుడల్లా చక్కగా ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారనమాట. సో అందరూ కూడా గోసేవలో ఉండేటువంటి ప్రాముఖ్యాన్ని తెలుసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా గోసేవ గోశాలలకు వెళ్ళండి, మీ దగ్గరలో ఉన్న గోశాలలకు వెళ్ళండి, వెళ్ళి సాధ్యమైనంత సేవ చేయండి గోవులకి.
మహాలక్ష్మి చెక్ చేస్తుంది మహాలక్ష్మి.
లక్ష్మి అయ్యింది చూడు, అటు జరుగు నానా, జరుగు నానా, లక్ష్మమ్మ అటు జరగాలి.
జరుగు మ- మహాలక్ష్మి, జరుగు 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 జరుగు. ఇంకా కాలేదు, ఇంకా నచ్చలేదు, కొంచెం ఎక్కడో తడి తడిగా ఉంది.
ఉండనీలే నాని, నీళ్ళు వేసేద్దాంలే, ఉండని. ఉండ అది చూసావా ఎట్లా చేస్తుందో మహాలక్ష్మి.
అసలు రాత్రి అక్కడి నుంచి మనందరం ఎవరెవరు వచ్చారు, అనిపిస్తుంది.
ఎన్నేళ్ళు అయిపోయింది కదా గీత, అంటే ఎక్కువ టైం స్పెండ్ చేసి వస్తున్నారు వెళ్తున్నారు కానీ
అవును. మనసు అసలు కన్సీవ్ అయ్యాక రాలేదు, మైత్రి పుట్టాక అసలు ఇంత టైం లేదు. ఇప్పుడంటే పడుకుంటాను దాన్ని, లేకపోతే నేనే ఉండాలి కదా. అమ్మయ్యా అమ్మయ్యా మహాలక్ష్మి బంగారు తల్లి.
అట్లా జరుగుతుంది నిదానంగా. నువ్వు జరిపదామని ట్రై చేస్తే అస్సలు జరగదు తెలుసా, అంగుళం కూడా జరగదు దానికి ఇష్టం లేకపోతే.
ఎన్నిసార్లు గోశాలలో కూర్చొని పూజ కూడా చేసుకున్నాను కదా.
అమ్మా
గోశాలలో కూర్చొని చక్కగా పూజ చేసుకున్నాను కదా. అసలు మైత్రి పుట్టాక చేసుకున్నాను.
ఇవాళ చేసుకోండి అయిపోయి, అది కూడా ఇవాళ గోపూజ కూడా చేసేసుకోండి అయిపోయి.
ఇది ఎక్కడైనా
అదంతా ఇది చేసి బకెట్లో వేసి బయట వేయాలి. ఆ బకెట్ పక్కకు జరిపేసి.
ఇది ఎక్కడైనా
ఒక్క సెకండ్, దాని లోపల దానికి అంటనీయకు నాన్న. Welcome to Sri SitaRama Kuteeram అండి.
పట్టుకో మైత్రి, తీసుకుపో.
మీకు మార్నింగ్ నా వీడియోలో చూపించాను కదా, బెంగళూరు నుంచి వచ్చారు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు, కానీ గోమాతలు అంటే చాలా ఇష్టం అని చూపించాను కదా.
ఇదిగో తీసుకుపో, తీసుకుపో, తీసుకుపో. మహాలక్ష్మికి పెట్టు.
సో వాళ్ళు ఏం చేశారంటే గోమాతల కోసం అని చెప్పేసి ఆకుకూర, క్యాబేజీ ఇలా తెప్పించారు.
గొప్ప తాగుతా అత్తయ్య గారు, అమ్మ గొప్ప
నిజంగా ప్రతి ఒక్కళ్ళు వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలండి.
బొబ్బన
గోమాతలను ప్రేమించండి, గోమాతలను సేవించండి. మీ దగ్గరలో ఉన్న గోశాలలకు వెళ్ళండి.
ధర్మో రక్షత రక్షత గో రక్షత రక్షత.
గోశాలల్లో గోమాతలను సంరక్షకుడికి అడిగి ఏ గోమాతకి ఏం పెట్టాలి అని తెలుసుకొని మరీ పెట్టండి. ఎందుకంటే కొన్ని కొన్ని గోమాతలకి కొన్ని కొన్ని వస్తువులు పడతాయి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని గోమాతలు కొన్ని కొన్ని వస్తువులు పడవు. కాబట్టి ప్లీజ్ తప్పకుండా గోవులను సంరక్షించండి, గోమాతలను కాపాడండి.
నార్మల్గా రోజు వేస్తారా పాలకూర?
లేదండి, నిజంగా చెప్పాలి అంటే ఇంతింత కాస్ట్లీవి మనం గోమాతలకి పెట్టడం అంటే చాలా కష్టం అండి. ఏదో మనం ఏంటంటే ఎండుగడ్డి పెట్టి మెయింటైన్ చేయడమే కొంచెము అవుతూ ఉంటుంది, మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది.
అండ్ క్యాబేజీ కనిపిస్తుంది, క్యాబేజీ కూడా తినిపిస్తారా?
ఆ క్యాబేజీ కూడా మనం పూని కట్ చేసి పెడితే తింటాయండి.
అంటే ఒక్కొక్క రెక్క పెడతారా?
కాకపోతే ఏంటంటే గోమాత భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే మన మీద నమ్మకంతో మనకి కొంచెం కొంచెం అమౌంట్ పంపిస్తూ ఉంటారండి. వాళ్ళకి తోచినంత పెళ్లి రోజు, పుట్టినరోజులు ఇలా ఉన్నప్పుడు గోమాతలకు మా పేర్ల మీద పెట్టండి అంటారు.
అలా మీకు పంపించాలంటే మీ నెంబర్ చెప్పండి, గూగుల్ పేది.
రుద్రాణి గోశాల పేరు మీద ఉందండి. మీరు ఎవరికైనా కావాలి అంటే నా వీడియో కింద కామెంట్ చేయండి, అప్పుడు నేను మీకు నెంబర్ పెడతాను అలా అనమాట.
అంటే మేము అలా కూడా మేము సేవించుకోవచ్చు.
సో తప్పకుండా అండి, తప్పకుండా ఎంతైనా పర్వాలేదు.
ఓకే, ఎన్ని రూపాయల నుంచి మినిమం ఎన్ని రూపాయల నుంచి?
కాకపోతే ఆకుకూర పెట్టాలి అనుకుంటే మాత్రం మినిమం ఫైవ్ హండ్రెడ్ అయితేనే మనకి మార్కెట్లో ఆకుకూర లభిస్తుంది.
అవును, టెన్ రూపీస్ది కూడా మన దగ్గర ఇది ఉంటుంది, శైలేష్ కట్టిన
తర్వాత సో ముఖ్యంగా ఏంటంటే వెజిటేబుల్స్ తీసుకొని రావడమే కాదు ఫ్రెండ్స్, ముఖ్యంగా ఆవులకి రబ్బర్లు అనేవి ఉంటాయి కదా, అవి తినకూడదు అనమాట.
ఓ, అవి రబ్బర్లు తీసుకోలేవా?
ఇక చూడండి ఒకసారి మీరు
అవునా, రబ్బర్లు తీయాల్సిందేనా?
చూపించండి సార్, చూపించండి సార్ ఒకసారి.
ఉమ్, ఇలా రబ్బర్స్ ఉంటాయండి, వీటిని తీసేసేయాలి.
అది పక్కన పెట్టేస్తున్నారా?
తీసేసి ఆ, పక్కన.
ఓకే అండి. సో వీళ్ళు వీళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారు.
ఆకు క్యాబేజీకి కూడా రబ్బర్ బ్యాండ్ ఉంటుందా?
హాయ్ అమ్మ, జై శ్రీరామ్.
క్యాబేజీకి కూడా రబ్బర్ బ్యాండ్, క్యాబేజీ క్యాబేజీకి రబ్బర్ బ్యాండ్.
సిటీ లైఫ్లో జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి. మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
సిటీ లైఫ్లో ఉన్న వాళ్ళకి మనకు అవకాశం ఉండదు. ఇలా ఉన్నప్పుడే మేము బెంగళూరు నుంచి వచ్చాం. మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళ దగ్గర గోశాల ఉన్నది. సో ఈ గోశాలలో మనకి అవకాశం లభించింది. అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు అండి.
శ్రీ జై శ్రీరామ్ అండి. అంతా కూడా రాముల వారి దయ, మందేముంది.
జై శ్రీరామ్.
మీరు అక్కడి నుంచి ఇంత ఓపికగా వస్తున్నారు కదా. అసలు పొద్దున వీరు కడిగారు గోశాల అంతా కూడా క్లీన్ చేశారు. అమ్మ మీకు ఎలా అంటే మీరు గోశాల కడిగారు, ఇప్పుడు మామూలుగా అయితే అందరూ పెండ ముట్టుకోవడానికి ఇట్లా గోవుల దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇష్టపడరు జనరల్గా. సో ఇలాంటి లైఫ్లో మీరు క్లీన్ చేశారు గోశాలని, సో మీరు మీకు ఎలా అనిపిస్తుంది?
అది నాకు అదృష్టంగా భావిస్తున్నాను నేను.
అవునమ్మా, నిజంగా చాలా అరుదమ్మా ఇలాంటి వాళ్ళు ఉండడం.
ఉమ్.
సో నిజంగా గైస్ నేర్చుకోండి అందరూ కూడా.
మాకు మాకు అవకాశం వచ్చింది, యూటిలైజ్ చేసుకున్నాం అంతే.
<laughs> నిజంగా గ్రేట్ కదా జో ఫ్రెండ్స్. సో అండి, సో ఇగోండి మైత్రేయి పాప కూడా కొన్ని పిక్స్ పెడతాను నేను. ఈమె తను వాళ్ళ పాప అనమాట.
అత్త దగ్గర చూడు అత్త.
నిన్న మా కామాక్షితో చాలా ఆడుకుంది, సో చాలా ఇష్టం అన్నమాట.
ఎవరితో ఆడుకున్నాం మైత్రి?
అయిపోయింది.
ఆ.
ఏడుంది కామాక్షి?
కామాక్షట.
మీరు నిజంగా ఈ జనరేషన్ పిల్లలకి గోమాతలను గురించి నేర్పించడము, గోమాత దగ్గరికి వెళ్ళాలి అని చెప్పడం, వాటికి తినిపించాలి అని చెప్పడం నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్.
ఏం ఎట్లా ఆడుకున్నావు? చూపిపో, ఎట్లా ఆడుకున్నావు చూపించు. పడుకోబెట్టు మరి. జో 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 చెప్పు.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.
తత్వం ఉండాలి.
ఉమ్,
జపం చేసుకుని కూర్చొని లోపల ఒకటి మనసులో ఏదో ఒకటి పెట్టుకొని బయట ఒకటి రామ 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 అంటే కాదు.
ఉమ్.
మనసులో నుంచి చేయాలంటే ఒక పది నిమిషం కూర్చొని.